అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ పదకొండవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. ఎప్పుడు తను వచ్చేసరికి జగన్నాథరావు వంట చేస్తూ ఉంటాడు. కానీ ఈ రోజు మాత్రం జగన్నాథరావు తన గదిలోనే ఉన్నాడు. ఏం జరిగిందా అని ఆలోచిస్తూ వంట చేయడానికి ప్రయత్నిద్దామని అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది కోమలి. వంటగదిలో ఏ వస్తువు ఎక్కడ ఉందో కూడా తనకు తెలియదు కాబట్టి బియ్యం కోసం వెతికింది. ముగ్గురికి కలిపి ఎంత బియ్యం ఉండాలో తెలియదు. కాసేపు ఆలోచించి తనకు తోచినంత బియ్యం తీసుకుని కడిగి రైస్ కుక్కర్లో పెట్టింది. కూరగాయలు ఏం వండాలో తెలియక చాలాసేపు ఆలోచించి చివరికి ఫోన్ తీసి కుకింగ్ వీడియోలు చూసి చివరికి బెండకాయ చేద్దామని ఫిక్స్ అయ్యి ఫ్రిడ్జ్లోంచి బెండకాయలు తీసి కట్ చేయడం మొదలుపెట్టింది కోమలి. కూర చేయడం కోసం ఫోన్లో వీడియో చూస్తూ పొయ్యి మీద బాండీ పెట్టి నూనె వేస్తూ చూసుకోకుండా చెయ్యి బాండీకి తగిలింది. దాంతో ఒక్కసారిగా అమ్మ అని అంటూ గట్టిగా అరుస్తూ చేతిలో ఉన్న ఆయిల్ గరిటెను కింద వదిలేసింది కోమలి. దాంతో అది పెద్ద శబ్దం చేస్తే కింద పడిపోయింది. ఆ శబ్దం విన్న జగన్నాథరావు ఏమైంది కోమలి అని అంటూ వంటగదిలోకి వచ్చాడు. వంటగదిలో కోమలి పరిస్థితిని చూసి ఏం చేస్తున్నావంటూ అడిగాడు జగన్నాథరావు. ఏమీ లేదు డాడీ, వంట చేద్దామని వచ్చాను కానీ అంతలో అని అంటూ ఆగిపోయింది కోమలి. వంట చేయడం నీకు రాదు కదా, అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు అన్నాడు జగన్నాథరావు. అది కాదు డాడీ, రోజు మీరే వంట చేస్తారు కానీ ఈరోజు మీరు కాస్త నీరసంగా ఉన్నట్టు కనిపించింది, అందుకే నేను చేద్దామని ప్రయత్నిస్తున్నానంది కోమలి. అంతలో జగన్నాథరావుకి మాడిపోయిన వాసన రావడంతో రైస్ కుక్కర్ వైపు చూశాడు. దానిలో నుండి వాసన రావడంతో స్విచ్ కట్టేశాడు. ఏం చేశావు కోమలి, ఇలా కుక్కర్లో నుండి పొగలొస్తున్నాయి అన్నాడు జగన్నాథరావు. అన్నం వండడానికి బియ్యం పెట్టాను డాడీ అని అంది కోమలి. ఎన్ని బియ్యం పెట్టావు, నీళ్ళు ఎలా పోసావు అడిగాడు జగన్నాథరావు. బియ్యం టీలో ఉన్న గ్లాస్తో గ్లాస్ బియ్యం వేశాను, చూచాయిగా నీళ్లు పోసానంది కోమలి. నీకు చేయడం రానప్పుడు వదిలేయాలి కానీ ఇలా ఎందుకు అన్ని పాడు చేస్తున్నావన్నాడు జగన్నాథరావు కాస్తంత కోపంగా. ఎప్పుడూ తనతో కోపంగా మాట్లాడని తండ్రి ఆ విధంగా మాట్లాడడంతో కాస్త నొచ్చుకుంది కోమలి. ఫోన్లో వీడియో చూసి చేద్దామనుకున్నాను డాడీ, అంతలో నా చెయ్యి కాలింది అని అంది కోమలి. ఫోన్లో వీడియోలు చూసి వంట చేయడం అవుతుందా? ఏదో ఒక విధంగా కాసేపు ఆగి నేనే చేసేవాడిని కదా, ఎందుకొచ్చిన తిప్పలు, మళ్ళీ నాకు పని డబుల్ చేయడం తప్ప. అంతగా కావాల్సి వస్తే బయట నుంచి ఆర్డర్ తెచ్చుకోవచ్చు కదా, నువ్వు ఇలా వంటగది అంతా చిందరవందర చెయ్యకు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జగన్నాథరావు. కనీసం చెయ్యి కాలిందని ఎలా ఉందని కూడా అడగకుండా వెళ్తున్న తండ్రి వైపే బాధగా చూసి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది కోమలి. డాడీ ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు, ఏమైంది, ఒకవేళ వారికి ఏమైనా నీరసంగా ఉందా అని ఆలోచిస్తూ అలా కూర్చొని ఉంది కోమలి. ఎంతసేపు అయినా కూడా తండ్రి తన దగ్గరికి రాలేదు, అలాగే పిలవలేదు కూడా. దాంతో కాస్తంత కలవరపాటుగా బయటకు వచ్చింది కోమలి. జగన్నాథరావు తన గదిలో ఉన్నాడు. తండ్రి ఈ విధంగా తనతో ఉండడం ఏమాత్రం భరించలేకపోయింది కోమలి. చిన్నగా తండ్రి గదిలోకి వెళ్ళింది. కోమలినే చూస్తూ ఏంటి అన్నాడు జగన్నాథరావు. ఏం వంటలు చేయలేదు కదా డాడీ, బయట నుండి ఆర్డర్ పెట్టనా అని అంది కోమలి. ఆర్డర్ ఏం వద్దు, ఏదో ఒక రకంగా నేనే చేస్తాలే నువ్వు వెళ్ళి ప్రశాంతంగా నీ గదిలో ఉండు అన్నాడు జగన్నాథరావు. తండ్రి నుండి తిరస్కారాన్ని ఏమాత్రం భరించలేకపోతోంది కోమలి. డాడీ అంటూ ఏదో మాట్లాడడానికి ప్రయత్నించింది కోమలి. ఎందుకు డాడీ డాడీ అంటూ నన్ను విసిగిస్తూ ఉంటావు? నీకేం కావాలంటే అది చేసుకో, దయచేసి నాకు కాస్త ప్రశాంతతనివ్వు అన్నాడు జగన్నాథరావు. ఆ మాటతో ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number nine triple zero nine six four nine four one. వెళ్ళిపోయి మౌనంగా బాధపడింది కోమలి. కాసేపటికి వంటింటి నుండి గరిటెలు, గిన్నెలు, ప్లేట్లు పెద్ద పెద్ద శబ్దం చేస్తూ వినిపిస్తున్నాయి. తండ్రి వంట చేస్తున్నాడని అర్థమైంది. కానీ ఆ శబ్దం యొక్క అర్థం ఏంటో అర్థం కాలేదు కోమలికి. నిదానంగా లేచి వంటగది వైపు వెళ్ళింది కోమలి. డాడీ, నేనేమైనా హెల్ప్ చేయనా అని అడిగింది కోమలి. ఏమీ వద్దు, ఇప్పటికే చేసిన ఘనకార్యం చాలు. చూడు, రైస్ కుక్కర్లో రైస్ పెట్టావు, అదంతా మాడిపోయి ఎలా అయిపోయిందో. దాన్ని వదిలించేసరికి నా తల ప్రాణం తోక్కొస్తుంది. అంతేకాకుండా ఈ బెండకాయలు ఎందుకు ఇలా కట్ చేశావు? ఇది కూరకు కానీ ఫ్రై కానీ ఏమైనా పనిచేస్తాయా అంటే చిన్నగా అని ఎరిచాడు జగన్నాథరావు. దాంతో బిక్క చచ్చిపోయినట్టుగా అయిపోయి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది కోమలి. తండ్రి నుండి ఏమాత్రం తిరస్కారాన్ని ఊహించని కోమలి ఈ చీత్కార భావాన్ని తట్టుకోలేకపోతుంది. కారణం తెలియక అడగటానికి ధైర్యం చాలక మౌనంగా తనలో తనే బాధపడుతూ గదిలోనే ఉండిపోయింది. అలా సమయం రాత్రి పదైనా కూడా భోజనానికి రా కోమలి అని తండ్రి తనని పిలవకపోవడంతో బయటకొచ్చింది కోమలి. తండ్రి హాల్లోనే సోఫాలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నాడు. కోమలి రావడం గమనించి వండాను, వచ్చి తిను అన్నాడు జగన్నాథరావు. రా డాడీ, నువ్వు కూడా ఇద్దరం కలిసే తిందాం అని అంది కోమలి. నేను రాను, మీ అమ్మకు నేను పెట్టేశాను, నువ్వు తిను అన్నాడు జగన్నాథరావు. ఏ డాడీ, నేనేమైనా తప్పు చేశానా? ఎందుకలా ఉన్నారు అడిగింది కోమలి. నువ్వు తప్పు చేయలేదు, నేనే చాలా తప్పులు చేశాను, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు జగన్నాథరావు. ఎందుకు డాడీ అలా మాట్లాడుతున్నారు? మీ మనసు ఏ విధంగానైనా నేను బాధ పెట్టానా అని అడిగింది కోమలి. కోమలి, ఈ మాటలన్నీ ఎందుకు అనవసరం, నీకు కావలసిన భోజనం వండాను, తిని నీకు నచ్చినట్టుగా ఉండు అని అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు జగన్నాథరావు. కోమలికి భోజనం ఏమీ తినబుద్ధి కాకపోవడంతో మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయింది.
తన గదిలో ఉండే బాధపడుతూ ఏడుస్తూ అలా నిద్రలోకి జారుకుంది కోమలి. రాత్రి సమయం రెండు గంటలవుతోందనగా కోమలికి ఆకలి బాగా వేయటంతో మెలకు వచ్చింది. ఒక్కసారిగా రాత్రి తండ్రి ప్రవర్తన గుర్తుకొచ్చి బాధగా లేచి బయటకు వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద ఉన్న డిషెస్ మీద మూతలు తీసి చూసింది. అన్నీ కూడా ఎలా పెట్టినవి అలానే ఉన్నాయి. అంటే రాత్రి డాడీ కూడా భోజనం చేయలేదన్నమాట. అదే మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగింది కోమలి. అక్కడ బాల్కనీలో నుంచొని బయటకు చూస్తున్న జగన్నాథరావుని చూసి అటువైపు వెళ్ళింది కోమలి. కోమలిని అక్కడ చూసి జగన్నాథరావు, పడుకోకుండా ఏం చేస్తున్నావు నువ్వు అని అన్నాడు జగన్నాథరావు. పడుకున్నాను, మెలకు వచ్చేసింది డాడీ అంది కోమలి. తినకుండా పడుకుంటే అలానే ఉంటుంది, డైనింగ్ టేబుల్ మీద అన్నీ ఉన్నాయి, వెళ్ళి తిను అన్నాడు జగన్నాథరావు. కోమలి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఎందుకు నా ఎదురుగా నుంచొని దిక్కులు చూస్తున్నావు? వెళ్ళి భోజనం అన్నా చెయ్యి, లేకపోతే నీ గదిలోకైనా వెళ్ళు, అంతేగాని నా ముందు మాత్రం ఇలా నుంచోకు అన్నాడు జగన్నాథరావు. తనే లోకమన్నట్టుగా ఉండే తండ్రి ఈరోజు తన కళ్ళ ముందు నుండి వెళ్ళిపోమని అనడంతో బాధ సుడులు తిరిగి ఒక్కసారిగా పెద్ద పెట్టున ఏడ్చేసింది కోమలి. నాతో అంత అర్జెంటుగా మాట్లాడాల్సిన విషయం ఏమిటబ్బా అని ఆలోచిస్తూ కాఫీ షింక్లో పారబోసి ఖాళీ కప్పు అక్కడ పెట్టి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందకు వెళ్ళాడు అంతర్. కిందకు వెళ్ళేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర తల్లి తండ్రి కూర్చొని కనిపించారు. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ డైనింగ్ చైర్లో కూర్చున్నాడు అంతర్. తనకు ఏదో విషయం చెప్పడానికే సిద్ధమవుతున్నట్టుగా ఉంది దేవయాని మొహం. ఏంటమ్మా నాతో ఏదో మాట్లాడతానని అన్నావుగా, ఏంటి అన్నాడు అంతర్ అక్కడ ఉన్న బ్రెడ్ని తీసుకొని దానికి ఫ్రూట్ జామ్ అప్లై చేస్తూ. ఈ మధ్య పూర్తిగా నీ టేస్ట్లు మారిపోతున్నాయిరా అంది దేవయాని. ఇప్పుడు ఏమైందమ్మా అడిగాడు అంతర్. ఇది వరకు ఎప్పుడూ ఏదో ఒక టిఫిన్ చేసి వెళ్ళేవాడివి, ఇప్పుడు బ్రెడ్లంటూ గిడ్డులంటూ తింటున్నావు, కానీ సరిగ్గా కడుపుకి ఇంత టిఫిన్ కానీ అన్నం కానీ తినడమే మానేశావు అంది దేవయాని. ఆ మాటకి అంతర్ చిన్నగా నవ్వుతూ, అలా ఏం లేదమ్మా, ఇప్పుడు ఆఫీస్కి టైం అవుతుంది, అందుకే ఇదైతే త్వరగా అయిపోతుంది కదా అని తింటున్నాను అంతే. ఒకవేళ నీకు ఇది ఇష్టం లేకపోతే నేను టిఫినే చేస్తాలే అన్నాడు అంతర్. అది అలా అన్నావు, నాకు నచ్చింది ఉండు, చక్కగా నేను టిఫిన్ తీసుకొస్తాను, తిని కాఫీ తాగు, చక్కగా ఉంటుంది అని అంది దేవయాని. సరే అన్నట్టుగా తలూపాడు అంతర్. అబ్బా వాడికి ఒక పక్క టైం అవుతుందంటే నువ్వు టిఫిన్లంటూ ఇబ్బంది పెడతావు ఎందుకు దేవయాని అన్నాడు దామోదర్. అది కాదండి అంటూ ఏదో చెప్పబోతుంటే నువ్వు వాడితో ఏదో మాట్లాడతానని అన్నావంట కదా, ముందు ఆ విషయం మాట్లాడు అన్నాడు దామోదర్ టాపిక్ని మారుస్తూ. మర్చిపోయాను నిజమేనండి అంటూ అంతర్, నీకు విషయం చెప్పాలరా అని అంది దేవయాని. చెప్పమ్మా అన్నాడు అంతర్. నేను నిన్న కోమలి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని కదిలించాను అని అన్నది దేవయాని. ఆ మాటతో అంతర్ దామోదర్ ఇద్దరు ఒక్కసారిగా ఆశ్చర్యంగా దేవయాని వైపే చూశారు. ఏంటి అలా చూస్తున్నారు మీరిద్దరు? నేను నిజంగానే చెప్తున్నాను, నేను ఆయన్ని కలిసి మాట్లాడాను అని అంది దేవయాని.
వారిని ఇప్పుడు ఎందుకు కలిసావమ్మా అడిగాడు అంతర్. ఎందుకంటావేంట్రా, పెళ్లి విషయం మాట్లాడడానికి అంది దేవయాని. ఇంకా అమ్మ ఏ విషయం చెప్పకుండా నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు దేవయాని అన్నాడు దామోదర్. మనం ఇలా ఆలోచిస్తున్నంతసేపు ఆ అమ్మాయి ఏది తేల్చి చెప్పడం లేదు కదండి, అందుకే ఏ విషయం తేల్చి చెప్పమని గట్టిగా అడిగాను అంతే అంది దేవయాని. అంటే గొడవ పడ్డావా అన్నాడు దామోదర్. ఇందులో గొడవ పడడానికి ఏముంది, ఆ అమ్మాయి మన వాడి గురించి ఈ పెళ్లి గురి సంబంధం గురించి ఏమనుకుంటుందో కాస్త త్వరగా చెప్పమని అడిగాను అంతే అని అంది దేవయాని. అబ్బా అమ్మ తొందరపడ్డావు నువ్వు. ఆ అమ్మాయి మనసు ఇప్పుడు సరిగ్గా ఆలోచించే పరిస్థితిలోనే లేదు. ఆ అమ్మాయికి కొంత సమయం ఇస్తే ఖచ్చితంగా ఈ పెళ్ళికి తను ఒప్పుకుంటుందన్న నమ్మకం నాకుంది. నువ్వు తొందరపడ్డావని తన మనసులో అనుకున్నాడు అంతర్. పెళ్ళి ఆలస్యమవుతున్న కొద్దీ అందరూ కూడా నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. వాటన్నిటికీ ఒక చెక్ పెట్టాలంటే మరి దానికి ఇదే కదా సరైన మార్గం అనిపించి నేను వారిని కలవటానికి వెళ్ళాను. దీనిలో తప్పేమైనా ఉందా అని అంది దేవయాని దామోదర్తో. నానా రకాలుగా అనుకుంటున్నారా అంటే దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అడిగాడు దామోదర్. అవన్నీ ఇప్పుడు ఎందుకండి, పెళ్ళని అనుకున్న తర్వాత ఎంత త్వరగా జరిగితే అంత మంచిది. ఆలస్యం అవుతున్న కొద్దీ ఏదో ఒక అవాంతరాలు వస్తూనే ఉంటాయి. వాటన్నిటికీ సమాధానాలు వెతుక్కుంటూ వెళ్ళే బదులు పెళ్లి జరిపించేస్తే బాగుంటుంది కదా అని దేవయాని అసలు విషయం దాస్తూ ఎవరో అవాకులు చవాకులు పేలితే అవి దేవయాని వరకు వచ్చిందని అర్థమైంది దామోదర్కి. అందుకే ఇంకా తర్కించి అడగకుండా మౌనంగా ఉండిపోయాడు అతను. సర్లే అమ్మా, నువ్వు అడిగిన దాంట్లో తప్పేమీ లేదు, ఏం జరిగితే అదే జరుగుతుంది, నువ్వు ప్రశాంతంగా ఉండు, నాకు ఆఫీస్కి టైం అవుతోంది, నేను బయలుదేరుతానంటూ అక్కడి నుంచి బయలుదేరాడు అంతర్. ఒరేయ్ అంతర్, ఆఫీస్కి బయలుదేరుతున్నావా అని అంటూ డాబా మీద నుంచే కిందకు దిగాడు ముకుందరావు. అంతర్ వాళ్ళ తాతయ్య ఆ మాటకు వెనక్కి తిరిగి చూస్తూ, ఆ తాతయ్య అవును ఆఫీస్కే వెళ్తున్నాను, నీకేమైనా కావాలా అని అడిగాడు ముకుందరావుని. నాకేమీ వద్దురా, నన్ను కాస్త ఆ జంక్షన్ దగ్గర డ్రాప్ చెయ్యి అని అన్నాడు ముకుందరావు. ఆ జంక్షన్ దగ్గర ఎందుకు తాతయ్య, నీకేం పని అని అడిగాడు అంతర్. ఏమీ లేదురా, నేను ఆశ్రమానికి వెళ్తున్నాను కదా, అదా ప్రసాదు కార్ డ్రైవర్ ఇంకా రాలేదు, అందుకే నిన్ను అడుగుతున్నానన్నాడు ముకుందరావు. ఓ అలానా, సరేరా నేను డ్రాప్ చేస్తానన్నాడు అంతర్. ముకుందరావు అంతర్ కారులో స్టార్ట్ అయ్యారు. ఏం తాతయ్య ఎప్పుడు చూసినా ఆశ్రమానికే వెళ్తూ ఉంటావు, అక్కడ అంత అందమైన అమ్మాయిలు ఉంటారా ఏంటి అడిగాడు అంతర్ సరదాగా. నీ వయసులో ఉన్నప్పుడు ఇంతకన్నా సరదాగానే ఎంజాయ్ చేశాను, కానీ ఇప్పుడు కాస్తంత దైవ చింతలో ఉండడం చాలా ముఖ్యం. ఆశ్రమంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది, అందుకే రోజూ వెళ్ళి అక్కడ కాసేపు కూర్చుంటాను అని అన్నాడు ముకుందరావు. సరే గాని ఆశ్రమానికి డొనేషన్ ఇస్తే కాస్త బాగుంటుందేమో అన్నాడు అంతర్. మనం డొనేషన్ ఇస్తామన్నా వాళ్ళు తీసుకోరన్నాడు ముకుందరావు. వావ్, ఈ రోజుల్లో కూడా డొనేషన్ ఆశించకుండా రన్ అయ్యే ఆశ్రమాలు కూడా ఉన్నాయా అన్నాడు అంతర్. ఎందుకు లేవు, ప్రతి చోట మంచి చెడు రెండూ ఉంటాయి. మనం చూసే దృష్టిని బట్టే అంతటిని అంచనా వేస్తూ ఉంటాం అని అన్నాడు ముకుందరావు. నిజమే అనుకున్నాడు అంతర్ తన మనసులో. అంతలో ఆశ్రమం రావడంతో కారు ఆపాడు అంతర్. ముకుందరావు కిందకి దిగుతూ నువ్వు కూడా ఒక్కసారి లోపలికి రావచ్చుగా అని అన్నాడు ముకుందరావు అంతర్ని. అప్పుడే ఆశ్రమానికి వచ్చే వయసు నాది కాదులే తాతయ్య అని అన్నాడు అంతర్. ఆశ్రమానికి రావడానికి వయసుకి సంబంధం లేదు, మానసిక ప్రశాంతత కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఇక్కడికి రావచ్చు అన్నాడు ముకుందరావు. సర్లే తాతయ్య, మరెప్పుడైనా వస్తాను, ఇప్పుడు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అన్నాడు అంతర్. సరే జాగ్రత్తగా వెళ్ళన్నాడు ముకుందరావు. నేను డ్రైవర్కి కాల్ చేసి చెప్తాను, నువ్వు ఆటో కోసం వెయిట్ చేయకు, నువ్వు ఎప్పుడు బయలుదేరితే అప్పుడే డ్రైవర్కి ఫోన్ చేస్తే అప్పుడు డ్రైవర్ వచ్చేస్తాడన్నాడు అంతర్. ఎందుకు మళ్ళీ డ్రైవర్ రావడం, చక్కగా ఆటోలో ఇంటికి వెళ్ళిపోయేవాడిని కదా అన్నాడు ముకుందరావు. ఎందుకంత శ్రమపడ్డం, నువ్వు ఇక్కడ నుండి బయలుదేరినప్పుడు డ్రైవర్కి ఒక్కసారి ఫోన్ చేయి అన్నాడు అంతర్. సరే అంటూ ఆశ్రమం వైపు అడుగులు వేశాడు ముకుందరావు. వెళ్తున్న తమ తాతయ్యని చూస్తూ, తాతయ్య ఎంత సరదాగా ఉండేవాడివి తాతయ్య నువ్వు, ఇప్పుడు ఇలా ఎందుకు తయారైపోయావు అని మనసులో అనుకుంటూ ఆఫీస్ వైపు కారుని దూకించాడు అంతర్. ఆఫీస్కి వెళ్తున్న అంతర్కి దారిలో కోమలి కనిపించింది. కానీ కోమలిని దాటి ముందు కారు వచ్చేయడంతో కారుని రోడ్డు పక్కగా ఆపి మిర్రర్లోంచి వెనుక వస్తున్న కోమలిని చూశాడు అంతర్. రాత్రి తండ్రి తనతో మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ నడుస్తోంది కోమలి. సరిగ్గా కోమలి కారు దగ్గరికి వచ్చేసరికి కార్ డోర్ ఓపెన్ చేశాడు అంతర్. అనుకోని పరిణామానికి ఒక్కసారిగా ఉలిక్కిపడి కారు వైపు చూసింది కోమలి. చిన్నగా నవ్వుతూ కారులో నుంచి దిగాడు అంతర్. అంతర్ని చూడగానే కోమలి ముఖం ముడుచుకుంది. అది గమనించిన అంతర్ చిన్నగా బాధపడినా అది బయటికి కనిపించనివ్వకుండా ఆఫీస్కా అని అడిగాడు అంతర్. ఆ అంది కోమలి పొడిగా. సరేరా నేను డ్రాప్ చేస్తానన్నాడు అంతర్. వద్దు నేను నడుచుకుంటూ వెళ్తానంది కోమలి. ఏ కనీసం నా కారులో రావడం కూడా నీకు ఇష్టం లేదా అడిగాడు అంతర్. ప్లీజ్ రోడ్పై ఇలా మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకండి, నాకు ఆఫీస్కి టైం అవుతోందంది కోమలి. అర్జెంటుగా నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి, కానీ ఆ వర్క్ అంతా నీ తర్వాతే నాకు అన్నాడు అంతర్. ఒక్కసారి చిరుకోపంగా చూసింది కోమలి. ప్లీజ్ కోమలి నాతో రా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు అంతర్. నాకు మీతో మాట్లాడడానికి ఏమీ లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ ముందడుగు వేసింది కోమలి. దాంతో కాస్తంత కోపంగా కోమలి మోచేతి దగ్గర పట్టుకొని వెనక్కి లాగుతూ, ఎందుకు కోమలి ఏ విషయమైనా సరే నువ్వు అంత నిర్లిప్తంగా ఉంటావు, అయినా నేనేమీ నిన్ను అంత ఇబ్బంది పెట్టడం లేదు కదా, జస్ట్ కాసేపు మాట్లాడాలి అని అంటున్నాను, ఆ మాత్రం దానికి ఎందుకు నువ్వు అంతలా నన్ను వెలివేసినట్టుగా చూస్తావు అన్నాడు అంతర్. అంతర్ ప్రవర్తనతో కోమలి కాస్త భయపడింది. అది గమనించిన అంతర్ తన కోపాన్ని కాస్త అదుపులో పెట్టుకుంటూ మోచేతిని వదిలి ఆమె వైపే చూశాడు. కోమలి కాస్త భయంగా అంతర్ వైపే చూస్తూ నిలబడింది. చూడు కోమలి, కనిపించే ప్రతి అమ్మాయి వెంటపడి ఏడిపించే రకం కాదు నేను. నేను నిన్ను చూసిన మొదటి రోజే ప్రేమలో పడ్డాను. అది నీకు చెప్పడం కంటే నీ పెద్దవాళ్ళకు చెప్పి పెళ్లి వైపు అడుగులు వేయడమే మంచిదని డైరెక్ట్గా పెళ్లి చూపులకే మీ ఇంటికి వచ్చాము. ఏది ఏమీ అంత కాని పని కాదు కదా. అంత మాత్రం దానికి ఎందుకు నన్ను చూస్తే చాలు ఇలా భయపడుతూ ఉంటావు, బెదిరిపోతూ ఉంటావు? ఇదంతా నాకు ఎంతగా ఇబ్బందిగా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు అన్నాడు అంతర్. రోడ్డుపై అంతర్ ఈ విధంగా మాట్లాడడంతో కోమల్ ఇబ్బందిగా అటు ఇటు చూస్తూ నిలబడింది. అది గమనించిన అంతర్ కోపంగా, ఎంత మాట్లాడుతున్నా కూడా నువ్వు అటు ఇటు దిక్కులు చూస్తూ ఉన్నావా అంటూ అరిచాడు. దాంతో కోస్త కోపంగా, ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? నా ఇష్టాన్ని చెప్పే స్వతంత్రం కూడా నాకు లేదా అంది కోమలి. ఉంది, ఖచ్చితంగా నీ ఇష్టాన్ని చెప్పే హక్కు అధికారం నీకున్నాయి. కానీ అది నీ జీవితంలో బాధలను, ఒంటరితనాన్ని తీసుకొచ్చే విధంగా ఉన్నాయని చెప్తున్నానన్నాడు అంతర్. వద్దు, నా జీవితం గురించి మీరేం చెప్పొద్దు. నేను సరైన నిర్ణయం తీసుకోగలను. దయచేసి నా జీవితంలోకి ప్రవేశించాలని చూడొద్దంది కోమలి. అదే మాట వద్దంటున్నాను. ఎందుకు అలా ఆలోచిస్తున్నావో నాకు అసలు అర్థం కావడం లేదు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం నీకు ఇప్పటికే లక్షసార్లు చెప్పాను. కానీ నీ నుండి నేను తిరిగి ప్రేమను ఆశించడం తప్పేం కాదు కదా అన్నాడు అంతర్. ప్రేమించానని అంటున్నారు. ప్రేమ అంటే ఇలా ఇబ్బంది పెట్టడమేనా అంది కోమలి. ఇబ్బంది పెడుతున్నానా? ఇబ్బంది అంటే ఏంటి కోమలి? ఒకసారి నాకు అర్థమయ్యేలా చెప్పు. నీ పుట్టినరోజు నీ ఫ్రెండ్ ద్వారా తెలిసి మీ నాన్నగారికి ఫోన్ చేసి మీరెక్కడున్నారో తెలుసుకుని రాత్రి పన్నెండు గంటలకి అక్కడికి వచ్చి నిన్ను విష్ చేశాను కదా. ఆ విషెస్లో నా ప్రేమ నీకు కనిపించలేదా? ఇంకా ఏం చేస్తే నీకు నా ప్రేమ కనిపిస్తుంది? ఏం చేస్తే నాతో కలిసి అడుగులు వేస్తే నీ జీవితం సంతోషమేమవుతుందన్న నమ్మకం నీకు కలుగుతుంది అన్నాడు అంతర్. మీరేం చేసినా నాకు ఆ నమ్మకం కలగదు. అలాగే ప్రేమ కూడా కలగదు. నిజం చెప్పాలంటే మిమ్మల్ని కలవడం, ఇలా రోడ్డు మీద మాట్లాడడం కూడా నాకు నచ్చలేదంది కోమలి. నచ్చలేదా? నిజమే, నీ క్షమాపణ చెప్పడం కోసం ఇలా రోడ్డు మీద నిల్చున్నాను చూడు, ఇది నాకు కూడా నచ్చలేదు అని అన్నాడు అంతర్. క్షమాపణ నాకెందుకు మీరు చెప్పాలనుకున్నారు అని అడిగింది కోమలి. ఎందుకంటే నీకెందుకులే, నీలాంటి దానికి క్షమాపణ చెప్పాలని అనుకోవడం కూడా పొరపాటే అన్నాడు అంతర్. ఇంత దూరం వచ్చి ఎందుకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు? చెప్పకపోతే ఎలా అంది కోమలి. మరేమీ లేదు, మా అమ్మ కాస్త తొందరపాటుతనంతో మీ నాన్నగారితో కాస్త గట్టిగా మాట్లాడిందట. దాంతో వారి మనసు బాధపడిందేమోనని క్షమాపణ చెప్పడానికే బయలుదేరుతున్నాను. అంతలో దారిలో నువ్వే కనిపించడంతో నీతో మాట్లాడి ఇలా తిట్లు తింటున్నానన్నాడు అంతర్. ఆ మాట వింటూనే ఒక క్షణం స్తబ్దుగా అయిపోయింది కోమలి. ఎనీవే, ఏది ఏమైనా మా అమ్మ వల్ల మీ నాన్నగారి మనసు బాధపడింది కాబట్టి క్షమాపణలు వారికి చెప్తున్నానని చెప్పు, గుడ్ బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంతర్. ఏం మాట్లాడుతున్నాడు అతను?
దేవయాని అంటే నాన్నగారితో మాట్లాడారా? ఏమని మాట్లాడారు? ఎందుకు మాట్లాడారు? బహుశా అందుకనే నిన్న నాన్నగారు అలా ఉన్నారా? అంటే నాన్నగారికి బాధ కారణం నేనేనా? ఏం చెయ్యాలి? ఎలా నాన్నగారి బాధని పోగొట్టాలి? నా వల్ల ఎవరికీ సుఖశాంతులు లేకుండా పోతుంది. ఏం చేసి వారికి ప్రశాంతతను చేకూర్చాలి? ఇలా మనసులో అనుకుంటూ బాధపడింది కోమలి. నేను సన్యాస దీక్ష తీసుకోవాలి అనుకుంటున్నాను అని అంది కోమలి. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అంది ఆ సన్యాసిని అమ్మ. నేను నా జీవితంలో ఎదుర్కొన్న కఠినమైన సంఘటనల తర్వాత మానసికంగా ఎంతో అలసిపోయాను. ఇప్పుడు ఏ కొత్త బంధాలను కలుపుకునే ఉద్దేశం నాకు లేదు. కానీ నా చుట్టూ ఉన్న బాంధవ్యాలు నన్ను అలా ఒంటరిగా ఉండనివ్వడం లేదు. నాకు మరో దారి లేదు, ఇది తప్ప. దీనికి మీరు ఒప్పుకుంటే నాకు చావే శరణ్యం మరి తప్ప మరో దారి కనిపించడం లేదు అంది కోమలి. ఆ మాటకు ఆమె నవ్వుతూ, బాధలకు కష్టాలకు భయపడి సన్యాస దీక్ష తీసుకోవాలని అనుకుంటున్నావా అంది ఆ సన్యాసిని. భయపడి కాదమ్మా, భరించలేక అంది కోమలి ఏడుస్తూ విరక్తిగా. దీక్ష ఎన్ని రోజులు తీసుకోవాలనుకుంటున్నావు అని అడిగింది ఆ సన్యాసిని. ఎన్ని రోజులని కాదమ్మా, జీవితాంతం నేను సన్యసించాలని అనుకుంటున్నాను అంది కోమలి. అనుకున్నంత సులభం కాదు. ఆ మార్గంలో ఎంతో కఠినంగా ఉంటుంది. ఆ దారిలో నువ్వు జీవితాంతం నడవగలనని అనుకుంటున్నావా అంది ఆ సన్యాసిని. తప్పకుండా ఉండగలను. నాకు నా మీద నమ్మకం ఉంది. దయచేసి మీరు ఈ దీక్షను నాకు ప్రసాదించండి అంది కోమలి. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పు అంది ఆ సన్యాసిని. అడగండి అన్నట్టుగా ఆమె వైపు చూసింది కోమలి. నీ తల్లి తండ్రి ఎవరు? వాళ్ళు ఎక్కడున్నారు అని అడిగింది ఆ సన్యాసిని. మా అమ్మ పేరు సరస్వతి, నాన్న పేరు జగన్నాథరావు. అమ్మ అనారోగ్యంతో ఉన్నది. నేను, మా నాన్న, మా అమ్మ అన్న ప్రాణం పెడతారు. మా ఇద్దరికి ఎవరి కష్టమైనా ఎంతటి కష్టాలైనా మా నాన్నే భరిస్తారు. నేనంటే మా నాన్నకి ఎంతో ప్రేమ అంది కోమలి. ఆ మాటకు చిన్నగా నవ్వుతూ, మరి అంత ప్రేమగా చూసుకున్న తల్లిదండ్రులకు నువ్వు దూరంగా ఉండగలవా అడిగింది సన్యాసిని. ఖచ్చితంగా ఉంటానంది కోమలి. సరే, నీ ఇష్టాలకు, సుఖాలకు, ఆనందాలకు అన్నింటికీ దూరంగా ఉండాలి. ఇది నీకు ఇష్టమేనా అని అడిగింది సన్యాసిని. అన్నింటినీ తట్టుకుంటానంది కోమలి. సరే, ఒక నెల రోజుల తర్వాత ఇదే నిర్ణయం నువ్వు గట్టిగా నిలబడితే అప్పుడు నువ్వురా, నీకు దీక్ష ఇస్తానంది ఆ సన్యాసిని. నెల రోజులు ఎందుకమ్మా, ఇప్పుడే నాకు ఆ దీక్ష ఇవ్వండి, అప్పుడే నాకు నా చుట్టూ ఉన్న వారికి ప్రశాంతత అంది కోమలి. పెద్దదానిగా చెప్తున్నాను, ఈ నెల రోజులు నీకు నచ్చిన వారితో ఉండు, నీకు నచ్చినవి తిను, నీకు తోచిన విధంగా బ్రతుకు. ఆ తర్వాత కూడా నీకు సన్యసించాలని ఉంటే అలాగే నీకు నేను తప్పకుండా దీక్షనిస్తాను అంది ఆ సన్యాసిని. ఆ మాటతో సంతృప్తిగా అక్కడి నుంచి బయలుదేరింది కోమలి. ఏదో జీవితంలో కోలుకోలేని దెబ్బతిన్నట్టుగా ఉంది. దానికి తోడు తల్లి అనారోగ్యం ఆమెను మరింతగా కృంగతీసింది. దాంతో ఇలాంటి నిర్ణయాలు తీ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంది. కానీ ఆమె అందులో ఉన్న లోతుపాతుల్ని విశ్లేషించి దానిపై నిలబడగల శక్తి తనకుందో లేదో ఆలోచించుకోలేకపోతుంది అని అనుకుంటుంది సన్యాసిని. కథ ఇంకా ఉంది. మరి కోమలి సన్యాస దీక్ష తీసుకోబోతుందని అందరికీ తెలిస్తే ఒప్పుకుంటాడా? మరొక పక్క వాళ్ళ నాన్న తన మీద కోపంతో ఉన్నాడని వాళ్ళ నాన్నకి విషయం చెప్పకుండా దాచేస్తుందా? మరి అంతర్ ఏం చేయబోతున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.